రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో తెలుగుదేశం పార్టీ ఘోర వైఫల్యం చెందిందని, పోలవరం, విశాఖ జోన్ విషయంలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని వైకాపా ఎంపీలు ధ్వజమెత్తారు. ఢిల్లీలోని క్యాంపు కార్యాలయంలో వైకాపా పార్లమెంటరీ నేత వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ పోలవరం ఎత్తు తగ్గిస్తున్నా చంద్రబాబు కేంద్రంలో రాజీ పడ్డారన్నారు. వాల్తేరు డివిజన్ మొత్తాన్ని విశాఖ రైల్వే జోన్ పరిధిలోనే ఉంచాలని పేర్కొన్నారు. విభజన చట్టంలోని హామీలన్నింటినీ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
సభలో కూడా రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై జరుగుతున్న అన్యాయానికి, రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న అంశాలపై మేము ప్రధాన దృష్టి పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో గత మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు forty five point seven five మీటర్స్కి ఎత్తుతో నిర్మాణం చేయాలని, దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ కూడా సుమారుగా ప్రాజెక్ట్ కాస్ట్ యాభై ఏడు వేల కోట్ల రూపాయలకి సంబంధించి కేంద్రానికి నివేదికలు పంపించడం కూడా జరిగింది. అట్లాంటిది ఈ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పోలవరం ప్రాజెక్ట్ హైట్ని ఫార్టీ వన్ మీటర్స్కు తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యాభై ఏడు వేల కోట్ల కాస్ట్ని, ఎస్టిమేట్ కాస్ట్ని అది కేవలం ఇరవై ఏడు వేల కోట్లకు తగ్గించే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. అంటే సుమారుగా రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల రూపాయల పోలవరం ప్రాజెక్టు కింద రావాల్సిన నిధులు గురించి మేము పార్లమెంట్లో రెండు ఉభయ సభల్లో కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ హైట్ తగ్గించడం వల్ల రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది? ఎందుకంటే పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్ట్. రాష్ట్రం విడిపోయినాక పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా తాగునీరు, సాగునీరు కోస్తాంధ్ర జిల్లాలకు కూడా అన్నిటికి కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఫార్టీ ఫైవ్ మీటర్స్ హైట్కి నిర్మాణం చేయాలనే దానిపై మేము రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా దానిపై పోరాటం చేయడం జరుగుతుంది. దానివల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ దారుణంగా పడిపోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అది forty five point nine meters కనుక ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే almost hundred and ninety four ninety five T M C storage capacity వస్తుంది. అదే ఫార్టీ వన్ మీటర్స్కి తగ్గించడం వల్ల కేవలం hundred and fifteen hundred and fourteen T M C సామర్థ్యమే ఉంటుంది. కాబట్టి నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయి ప్రాజెక్టు యొక్క మొత్తం ప్రయోజనాలకే దెబ్బతీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనిపై పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినందుకు ఎస్ విశాఖపట్నం రైల్వే జోను మేము గత ఐదు సంవత్సరాల్లో పలు సందర్భాల్లో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎంపీలంతా కూడా పోయి అడగడం జరిగింది. సరే, వివిధ కారణాల వల్ల అది అప్పుడు చేయలేకపోయారు. ఇప్పుడు రైల్వే జోను శాంక్షన్ చేయటమే కాక పనులు ప్రారంభించే కార్యక్రమం కూడా చేశారు. కానీ దాంట్లో రాష్ట్రానికి ఇంకొక అన్యాయం జరుగుతుంది. విశాఖపట్నంలో రాబోయే రైల్వే జోన్లో వాల్తేరు డివిజన్ని పూర్తిగా దాంట్లో ఉండేటట్టుగా కూడా చేయాలని, ఎందుకంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ వాల్తేరు డివిజన్ స్ప్లిట్ చేస్తున్నారే చేసే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి స్ప్లిట్ చేసి జీవో ఇచ్చే కార్యక్రమం చేశారు కాబట్టి దాన్ని కూడా అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది.
చేసి జీవో ఇచ్చారు.
దానిపై కూడా మేము ఉభయ సభల్లో దీనిపై చర్చించే కార్యక్రమం రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినంత వరకు స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ పునరీకరణ చేయడం కోసం.
ఈ సమావేశంలో ఎంపీలు మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి, గురుమూర్తి, బాబురావు, రఘునాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.